Welcome to two thousand twenty four Photo Expo. తెలియని వారి కోసం చెప్తున్నా అండి. ఈ ఎక్స్పోలో అన్ని కంపెనీస్కి సంబంధించిన కెమెరాస్ ఉంటాయండి. అలాగే వాటిని మనం టెస్ట్ చేసుకోవచ్చు అండి. అక్కడ మోడల్స్ ఉంటారు, ఆ మోడల్స్తో మనం టెస్ట్ షూట్స్ చేసుకోవచ్చు అండి. కలర్స్ ఏ విధంగా వస్తున్నాయి ఏంటి అనేది చూడొచ్చు. ఈవెంట్కి యూజ్ చేసే ఎల్ఈడి స్క్రీన్స్ ఉంటాయండి. అలాగే drones, gimbals, camera bags and kid studio ఉన్నాయి చూడండి. సో దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్స్, దానికి సంబంధించిన థీమ్స్ ఇవన్నీ ఈ ఎక్స్పోలో ఉంటాయండి. ఈ ఎక్స్పో లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ పాస్ అయితే తీసుకోవాలండి. ఈ ఫోటోగ్రాఫర్స్కి అయితే ఫ్రీ అండి. నా ఫోటోగ్రాఫర్ ఐడి కార్డ్ చూపెట్టి అయితే నేను నేను ఎంట్రీ పాస్ అయితే తీసుకున్నా అండి. సో అలాగే ఇతరులు వస్తే మాత్రం టూ హండ్రెడ్ రూపీస్ అని అక్కడ బోర్డు అయితే పెట్టారండి.
నేనైతే ఇంకా నేను కెమెరా ముందు అయితే కనిపించానండి. సో టోటల్ ఏం ఎక్విప్మెంట్స్ ఉన్నాయి ఏంటి అనేది మనం ఒకసారి వీడియోలో చూద్దాము. ఇంకా నేను ఎందుకంటే నేనే వీడియో షూట్ చేసుకోవాలి, నాకు ఎవరేం సపరేట్ షూట్ చేయడానికి అయితే ఎవరు లేరు. సో అందుకని నేను బ్యాక్ కెమెరాతో సో కంప్లీట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు, పూర్తిగా చూడండి.
వీడియోలోకి వెళ్ళే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. సో ఏదైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు రిప్లై ఇస్తానండి. సో ఈ ఎగ్జిబిషన్ అయితే, ఈ ఫోటో ఎక్స్పోని అయితే మా తెలంగాణ రాష్ట్ర యూనియన్కి సంబంధించిన ప్రెసిడెంట్ గారు అయితే ఈ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తారండి. సో మొత్తం ఇందులో త్రీ హాల్స్ ఉంటాయండి. సో హాల్ వన్కి అయితే మనం ఎంట్రీ అవుతున్నామండి. సో ఎంట్రన్స్కి వెళ్తుంటే అయితే కూల్గా ఏసీ అయితే ఉందండి. సో అన్న వాళ్ళు అయితే welcome చెప్తున్నారండి. మనం హాల్ నుంచి స్టేజ్ చూసినట్లయితే Nikon వాళ్ళ స్టాల్ అయితే కనిపిస్తుందండి. అలాగే లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే Epson ప్రింటర్స్ వాళ్ళదైతే స్టాల్స్ ఉందండి. అండ్ ఇంకా స్ట్రైట్ ముందుకు వెళ్ళినట్లయితే మనకి రైట్ సైడ్లో ఫోటో ఆల్బమ్ వాళ్ళది వాళ్ళ స్టాల్స్ ఉందండి. అండ్ లెఫ్ట్ సైడ్లో అయితే Nikon కెమెరాస్ వాళ్ళది స్టాల్స్లో మోడల్స్ కూడా ఉన్నారండి. మనం ఆ మోడల్స్తో అయితే మనం షూట్స్ అయితే చేసుకోవచ్చు.
సో ఇక్కడైతే Nikon Z six Mark three ఉందండి. సో అండ్ మనము మోడల్ కూడా మనకు నచ్చినట్టు ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. ఈ కెమెరాని అయితే టెస్ట్ చేసుకోవచ్చు ఇక్కడ. సో అండ్ Nikon టీం వాళ్ళు అయితే కొంచెం బిజీ ఉన్నారు, వాళ్ళకైతే చిన్న బ్రీఫింగ్ అవుతుంది. సో ఎర్లీ మార్నింగ్ కదా, ఇప్పుడు టైం అయితే టెన్ ఫిఫ్టీన్ అవుతుంది. సో అదండి, అంతా జస్ట్ స్టార్టింగ్ టైం అనమాట. అండ్ ఇక్కడ సిగ్మా వాళ్ళది అయితే ఉందండి స్టాల్స్. సిగ్మా వాళ్ళది ఎక్కువ లెన్స్ అందరికీ తెలిసిందే, లెన్స్లో చాలా పాపులరు. సో Nikon ఉంది, సిగ్మా ఉంది, అండ్ ఇక్కడ మల్టీ అవుతుందండి, ఆల్ కెమెరాస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ Epson ప్రింటర్స్ ఉన్నాయండి. సో మ్యాక్సిమం ఫోటోగ్రాఫర్స్ అయితే Epson వాడుతూ ఉంటాం. సో మ్యాక్సిమం నేను కూడా ఎప్సోనే వాడుతున్నా అండి. ఎప్సోన్లో అయితే స్టార్టింగ్ నైన్ థౌజండ్ నుంచి ఉన్నాయంట అండి ప్రింటర్స్. సో సో ఆ నైన్ థౌసండ్ నుంచి కూడా ఇంక్ ట్యాంక్ ప్రింటర్సే. సో మ్యాక్సిమం ఫోటోగ్రాఫర్స్ అయితే మేము Epson వాడడానికే ట్రై చేస్తాం, వాడతాం కూడా. సో ఎందుకంటే సర్వీస్ కూడా చాలా బాగుంటుంది. సో అదండి. ఇంకా నెక్స్ట్ ఏమేమి ప్రింటర్స్ ఉన్నాయో ఒకసారి చూడండి. ఇది Epson అయితే బేసిక్ ప్రింటర్ అండి, స్టార్టింగ్ అని చెప్పొచ్చు. అంటే ఇంక్ ట్యాంక్లో L three five six zero and ఇక్కడ టూ జీరో ఫైవ్ జీరో ఉంది.
ఇంకో ఇదొక కొంచెం ఇదొక model eight zero five zero. So మనం ప్రింట్ కూడా తీసి టెస్ట్ అయితే చేసుకోవచ్చు అండి, మనకు నచ్చిన ఫోటోతో. ప్రింట్ క్వాలిటీ కూడా చెక్ చేయొచ్చు. సో ఇక్కడైతే Sony వాళ్ళ స్టాల్ ఉందండి, చూద్దాం ఒకసారి. సో ఇక్కడైతే Sony వాళ్ళ లెన్స్ అయితే కంప్లీట్గా telephoto lens and fifteen millimeter wide angle, so complete అన్ని లెన్స్ అయితే ఉన్నాయి. సో మనమైతే ఏ లెన్స్ కావాలంటే ఆ లెన్స్ తీసుకుని అయితే టెస్ట్ చేసుకుని అయితే చూడొచ్చు. అండ్ ఇక్కడ మైక్స్ కూడా వచ్చినాయి, Sony లో మైక్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడైతే చిన్న ఈవెంట్ సెట్టింగ్ లాగా ఉందండి, Sony వాళ్ళు అయితే సెట్ చేసి పెట్టారు. సో ఇంకా మోడల్ అయితే ఇక్కడ రాలేదు. సో అండ్ ఇక్కడ Sony లో ఎఫ్ఎక్స్ సిక్స్ ఉందండి. సో రైట్ now ఇప్పుడు మన తెలుగు సీరియల్స్ అండ్ చిన్న చిన్న సినిమాలు కూడా దీంతోనే షూట్ చేస్తున్నారండి. నేను ఆల్రెడీ వేరే సీరియల్స్లో అయితే చూసిన ఎఫ్ఎక్స్ సిక్స్ వాడుతున్నారు చాలామంది, చాలా సీరియల్స్ వాళ్ళైతే జీ తెలుగు వాళ్ళు మొత్తం ఇది మనకు ఎఫ్ఎక్స్ సిక్స్ నుంచి ఇస్తున్నారండి మనకైతే. నేను వాడేది Sony జెడ్ వన్ ఫిఫ్టీ కదా, దాని మెనూకి దీనికి అయితే చాలా డిఫరెంట్ ఉంది. ఇందులో అయితే అసలు ఏం అర్థమైతే అవ్వట్లేదు, కొంచెం నేర్చుకుంటే వస్తుంది అనుకోండి. ఎఫ్ఎక్స్ సిక్స్ కెమెరా బాడీ అయితే ఓ సిక్స్ ల్యాక్స్ వరకు ఉందండి. అండ్ ఇక్కడ ఎఫ్ఎక్స్ థర్టీ ఉంది, ఇక్కడ ఏ వన్ ఉంది Sony. సో స్టో అండ్ ఇక్కడ ఏ సెవెన్ ఫోర్ ఉంది. Sony లో అన్ని కెమెరాస్ టెస్ట్ చేసుకోవచ్చు. సో Sony నుంచి ఇటు సైడ్ చూస్తే ఇక్కడ ఒక ల్యాబ్ అవుతుందండి, ల్యాబ్ వాళ్ళ స్టాల్స్ ఉన్నాయి. కొంచెం ముందుకు వెళ్తే రైట్ సైడ్లో ఇక్కడ ఎల్ఈడి వాల్స్ ఉన్నాయి కదా, Daiva వాళ్ళది ఎల్ఈడి వాల్ స్టాల్ అవుతుందండి ఇక్కడ. సో ఇది మంచి కంపెనీ అనే చెప్పొచ్చు. సో మా వేరే ఫ్రెండ్ కూడా వాడుతున్నాడు ఇదే ఎల్ఈడి. Sony నుంచి కొంచెం ఇటువైపు వస్తే ఇక్కడ ఒక స్టాల్స్ ఉందండి. సో ఇది ఫోటో పేపర్స్ వాడతాం కదండి ఫోటోకి, సో ఆ స్టాల్ ఇక్కడ. అండ్ ఇక్కడ కంప్లీట్ చూడండి కొడక వాళ్ళ లైటింగ్ది కంప్లీట్ ఆల్ లైట్స్ ఉన్నాయండి. సో మనకి ఏ లైట్ అయినా సరే మనం చెక్ చేసుకొని మనం కెమెరా తెచ్చుకుంటే మన కెమెరాతో టెస్ట్ చేసుకోవచ్చు. సో ఇటు సైడ్ చూస్తే నవీనా ఉందండి. సో నవీనా అయితే మనకి హరిదాస్ మార్కెట్లో ఉంటుంది కదా, అదే షాప్ ఇక్కడ, అదే స్టాల్స్ అనుకోండి. ఇగో అన్న కూడా మనల్ని గుర్తుపట్టిండు, ఈ అన్న అయితే మనకు తెలుసు. సో మా ఇక్కడైతే ఇంకో స్టాల్స్ ఉంది చూడండి, ఫుజీ ఫిలిమ్స్.
సో ఇక్కడైతే ఇంకొక మోడల్ అయితే రెడీ అవుతున్నారు. అండ్ ఇక్కడ మనం కూడా దీంట్లో బేసిక్ నుంచి ఉన్నాయి చూడండి కెమెరాస్. మనం హ్యాపీగా టెస్ట్ షూట్స్ అయితే చేసుకోవచ్చు ఇక్కడ మోడల్తో. ఇదైతే బాగా డెకరేట్ చేసిర్రు. ఇక్కడైతే బెనిక్యూ వాళ్ళది కంపెనీ మానిటర్స్ అయితే ఉన్నాయండి. సో ఇక్కడైతే థర్టీ టూ ఇంచెస్ మానిటర్ ఉంది. సో ఆల్ మానిటర్స్ అయితే ఈ కంపెనీలో అన్నీ అవైలబుల్లో ఉన్నాయి స్టాల్స్లో అయితే. మనం స్టోర్ కూడా విజిట్ చేయొచ్చు అండి. సికింద్రాబాద్లో అయితే సిటీసీలో ఉంది. అండ్ ఇక్కడ గేమింగ్ మానిటర్స్, ఇదైతే ట్వంటీ సెవెన్ ఇంచెస్ మానిటర్ అండి. నాకు నచ్చిన సైజ్ ట్వంటీ సెవెన్ ఇంచెస్ అయితే ఒక ఫోటోగ్రాఫర్కి సూపర్ సెట్ అవుద్ది, ఎడిటింగ్ చేసుకోవడానికి కానీ ఫోటోకి కానీ వీడియోకి కానీ.
Starting eleven thousand starting twenty seven eleven thousand నుంచి అని చెప్పారు.
బెనిక్యూలో ఇది స్టార్టింగ్ మనకి ఈ కంపెనీలో లెవెన్ థౌజండ్ నుంచి ఉన్నాయండి. హయ్యెస్ట్ ఎంతవరకు ఉంది sir?
Highest one lakh fifty thousand.
ఇప్పుడు మనం చూస్తున్న మానిటర్ కాస్ట్ ఎంత అండి?
ఇది వచ్చేసి మీకు twenty seven thousand.
Twenty seven thousand. So I P S panel ఉంది, ఎస్ఆర్జీబీ ఉంది.
ఇది టూ కే ఉంటుంది కాబట్టి దీంట్లో ఫుల్ హెచ్డి కావాలంటే మీకు లెవెన్ థౌసండ్కి వచ్చేస్తుంది. సేమ్ ఇలానే ఉంటుంది.
ఫుల్ హెచ్డీలో అయితే కాస్ట్ తక్కువ ఉంటుంది. మనకి మానిటర్ అయితే ఫోర్ కే హెచ్డిఆర్ ప్లస్ ఉందండి. ఇదైతే two seven zero five model number, ఇది టూ ఫోర్ టూ ఉంది ఈ మోడల్ నెంబరు. సో ఇది two seven two model number, ఇది టూ సెవెన్ టూ you ఉందండి మోడల్ నెంబరు. స్టాల్స్కి వచ్చి కూడా వన్ అవర్ అవుతుందండి, ఇంకా ఏది కూడా సరిగ్గా వీడియోస్ అయితే కవర్ చేయలేదు. సో ఇంకా చాలా ఉంది ప్లేస్ అయితే తిరిగేది, కొంచెం తొందర తొందరగా చూద్దాము. సో ఎందుకంటే వీడియో కూడా లెంత్ ఎక్కువ వస్తుంది కదా, అందుకని నేను షార్ట్ కట్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటా. ఇక్కడైతే పేపర్స్ అండ్ జిరాక్స్ మిషన్స్ కూడా ఉన్నాయి ఇదండి. ఇక్కడ మనం ఆల్రెడీ చూసినాం ఇంతకుముందు కొడాక్ లైట్స్. అండ్ ఇక్కడ లైటింగ్స్ క్యారీ చేయడానికి bags and camera bags and ఇక్కడ కెమెరా బ్యాగ్స్, మొబైల్స్. నేను వాడేది కూడా మొబైల్సే. ఎల్ఈడి లైటింగ్ ఫ్రేమ్స్ అండి ఇవి. సో నేను ఒక కాంటాక్ట్ అయితే తీసుకుందాం అనుకుంటున్నా వీళ్ళతో. ఈ ఎల్ఈడి లైటింగ్ ఫ్రేమ్స్ అయితే అసలు స్పెషల్ అట్రాక్షన్ అనిపించింది నాకు చూడంగానే, మామూలుగా అనిపిస్తలేదు. వీళ్ళదైతే ఢిల్లీలోనే ఉందంట బ్రాంచ్, ఇక్కడ హైదరాబాద్ అయితే ఏం లేవన్నారు.
బాబాయ్
సో చాలా బాగున్నాయి ఫ్రేమ్స్ అయితే. సో ఈ స్టాల్స్లో అయితే complete multi company camera bags అయితే ఉన్నాయి దీంట్లో. సో ఇటువైపు ఇంకో స్టాల్లో కూడా కంప్లీట్ ఫోటో కెమెరా బ్యాగ్స్.
ఇక్కడ ఒక ల్యాబ్ వాళ్ళది అయితే ఉందండి స్టాల్స్. అండ్ ఇక్కడ ఆల్బమ్ ప్రింటింగ్ మిషన్స్, సో ల్యాబ్లో వాడతారు కదా, సో ఆ మిషన్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ, వాళ్ళ స్టాల్స్ ఉంది ఇక్కడ. ఇక్కడైతే టామ్రాన్ లెన్స్ ఉన్నాయండి. సో ఈ లెన్స్ అయితే ఇంకా కాస్ట్లో అయితే బెటరు, చాలా తక్కువ కాస్ట్లో వస్తుంటాయి మనకి కంపెనీలో. అన్ని కెమెరాస్కి లెన్స్ అయితే ఉన్నాయి దీంట్లో. Sony కి, Nikon కి, Canon కి, ఆల్ కెమెరాస్కి మనకి ఈ లెన్స్ అయితే దొరికిపోతాయి. ఇక్కడైతే ఇంకొక కెమెరాది అండ్ కెమెరా యాక్సెసరీస్ది ఒక స్టాల్స్ ఉంది ఇక్కడ. సో ఇక్కడ Sony సర్వీస్ సెంటర్ అయితే ఉంది ఇక్కడ బ్యాక్ సైడ్. సో ఏంటంటే మనకి ఇక్కడ కొంచెం సర్వీస్ ఫ్రీ ఉంటుంది మన కెమెరాస్కి. ఫంగస్ మనం నార్మల్గా అయితే మనం Sony సెంటర్ తీసుకెళ్తాం కదా ఫంగస్ కానీ చిన్న చిన్న సాఫ్ట్వేర్ అప్డేట్స్, సో అక్కడైతే ఎంతో కొంత ఛార్జ్ చేయొచ్చు. మనకి స్టాల్స్లలో అయితే సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. మనం కెమెరా ఇచ్చేసి సాఫ్ట్వేర్ అప్డేట్ కానీ ఫంగస్ అని కెమెరా సర్వీస్ జనరల్ సర్వీస్ అయితే మనం చేయించవచ్చు ఇక్కడ ఫ్రీగా, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. కొంచెం క్యూ కూడా ఎక్కువనే ఉంది. నాకు ఇక్కడ ఇంకో స్టాల్స్ కనిపించింది కెమెరా రెంటల్స్ అని, చూద్దాం ఒకసారి ఏంటనేది. కెమెరా రెంటల్ కోసం అయితే మన సిటీలో వీళ్ళ అడ్రస్ అయితే ఇస్తున్నా చూడండి, యూసఫ్గూడలో మన కృష్ణానగర్ బావర్చి దగ్గర వీళ్ళ రెంటల్ షాప్ ఉంటుందండి. ఆఫీస్కి వెళ్ళి మనం విజిట్ అవ్వచ్చు. సో ఏమన్నా కెమెరా రెంటల్ కోసం నా దగ్గర అయితే గోప్రో లేదు, నేనైతే వీళ్ళ దగ్గర గోప్రో తీసుకుందాం రెంటల్కి ఏమన్నా బ్లాగింగ్స్ అవి ఉన్నప్పుడు అని నేను అనుకున్నా. సో అందుకని కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకున్నా. సో అదండి. ఇంకా మరి ఇంకా రెంట్ తీసుకెళ్ళినప్పుడు ఏమేమి ప్రూఫ్స్ ఉంటాయి ఏంటి అనేది వచ్చి మనం తెలుసుకోవచ్చు. ఇక్కడైతే కొనికా ల్యాబ్ ప్రింటర్స్ అయితే ఉన్నాయండి. సో ల్యాబ్లో ప్రింట్ చేసేది అయితే సో ఇలాంటి ఎక్విప్మెంట్స్ అయితే ఉంటాయి ల్యాబ్లో. సో ఇంకా పెద్ద ప్రింటర్స్ కూడా ఉంటాయి కొనికాలో. ఇది కొనికా వాళ్ళ స్టాల్స్. సో ఇటు సైడ్ Canon వాళ్ళది అయితే కనిపిస్తుంది. Canon ప్రింటర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ, lab printers, heavy heavy printers. And ఈ హాల్ అయితే కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ ఇంకొక హాల్కి వెళ్దాం. ఒక హాల్ అయితే కంప్లీట్గా తిరిగేసినాం కదా, నెక్స్ట్ హాల్లోకి అయితే ఎంటర్ అవుదామండి. సో ఇదైతే ఇంకొక second hall. So photo frames వాళ్ళది అయితే ఉందండి ఇక్కడ, ఫ్రేమింగ్కి సంబంధించి. అది కూడా ఎల్ఈడి ఫ్రేమ్స్ ఉన్నాయి. ఎల్ఈడి కంప్లీట్. ఎక్కడ ఉంది బ్రో మన షాప్? ఎక్కడ ఉంది సిటీలో? సికింద్రాబాద్లో. సిటీసీయా? చిక్కడపల్లిలో. చిక్కడపల్లిలో, ఓకే ఓకే, చిక్కడపల్లిలో ఉందంట అండి. మణికంఠ డిజిటల్స్. ఇక్కడ ఈ స్టాల్ ఏంటంటే అండి, కిడ్స్ స్టూడియో ఉంటుంది కదా, కిడ్స్ స్టూడియోకి సంబంధించిన స్టాల్స్ ఇది. సో ఇప్పుడు మనం వెళ్ళి షూట్ చేసుకుంటాం కదా ఫోటోషూట్లో కిడ్స్ స్టూడియోలో, సో అలాంటిదండి ఇది.
సో ఇక్కడైతే ఇంకొక ల్యాబ్కి సంబంధించింది అయితే ఒక స్టాల్ ఉందండి. సో ఆల్బమ్స్ ఓన్లీ వీళ్ళ ల్యాబ్ అయితే కేరళలోనే ఉందంట అండి. స్టాల్స్ మాత్రం ఇక్కడ త్రీ డేస్ కోసం అయితే మన హైదరాబాద్లో అయితే స్టాల్స్ అయితే పెట్టిర్రు వీళ్ళు. ఇక్కడైతే ఎల్ఈడి వాల్స్ ఉన్నాయి ఇంకొక కంపెనీ వాళ్ళే. చూడండి, ఇదైతే కరువు ఎల్ఈడి ఉంది. ఎల్ఈడి వాల్స్లలో కూడా నేనైతే కరువు ఎల్ఈడి చూడడం అయితే ఇదే ఫస్ట్ టైము. నేను నార్మల్గా కర్వ్డ్ మానిటర్స్ టీవీస్ చూసినా కానీ ఎల్ఈడి వాల్స్ చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. ఎల్ఈడి వాల్స్ చూస్తుంటే అయితే ఈడ చుట్టూ స్క్రీన్స్ ఉన్నాయి కదా, అసలు ఈ మధ్యలో నిలబడి అన్ని వాల్స్ చూస్తుంటే అయితే నాకైతే త్రీ సిక్స్టీ డిగ్రీ నేను తిరిగినట్టు అనిపిస్తుంది. ఇంతసేపు అయితే ఎఫెక్ట్ అనిపించింది, అందుకే ఒకసారి చూపిద్దామని ఇట్లా రౌండ్ తిప్పుతున్నా. ఈ ఎల్ఈడి వాల్స్ అది అయితే ట్వెల్వ్ బై ఎయిటీన్ అంట అండి. సో చూడ్డానికి మాత్రం అసలు ఇంకా పెద్ద స్క్రీన్ లాగా అయితే అనిపిస్తుంది. అండ్ ఇక్కడైతే ఒక రోబో ఉంది. సో ఈ రోబో స్క్రీన్లో ఏంటంటే మనకి లైవ్ వస్తుంటుంది. ఇక్కడైతే ఇప్పుడు మన కిడ్ స్టూడియోస్ కానీ ప్రీ వెడ్డింగ్ స్టూడియోస్ కానీ సో వాళ్ళ థీమ్స్ ఉన్నాయండి. సో ఏంటంటే మనము ఇక్కడ నుంచి ఆర్డర్ చేసుకొని మనం స్టూడియో సెటప్ అయితే చేసుకోవచ్చు. కంప్లీట్ సెటప్ అయితే వీళ్ళ దగ్గర ఉంది. వీళ్ళ ఆఫీస్ వచ్చేసి అయితే ఈసీఎల్లో ఉందంట. నేను అడ్రస్ కూడా నేను ఇస్తాను వాళ్ళ విజిటింగ్ కార్డు. సో మనకి దీంట్లో ఏంటంటే అండి బేసిక్గా కర్టన్ టైప్ కూడా ఉంటాయి అండ్ పర్మనెంట్ పెద్ద పెద్ద థీమ్స్ కూడా ఉంటాయి. సో మనము మన కాస్ట్ని బట్టి మనకున్న ప్లేస్ని బట్టి మనమైతే మనం డిజైన్ చేయించుకోవచ్చు మన స్టూడియోని. సో ఇప్పుడైతే చాలా పాపులర్ అవుతున్నాయండి కిడ్స్ స్టూడియో కానీ ప్రీ వెడ్డింగ్కి కానీ. సో అండ్ ఇంకా సమ్ దేనికైనా ఫోటోగ్రఫీలో అయితే ఇదైతే అసలు ఇప్పుడు అవుట్డోర్ లొకేషన్స్కి వెళ్ళి షూట్ చేసేదానికన్నా ఇలాంటి ఇలాంటి లొకేషన్స్కి వెళ్ళి ఫోటోగ్రాఫర్స్ కూడా షూట్ చేయడానికి బాగా ఇష్టపడుతున్నారండి. సో నేను కూడా ఒక రెండు మూడు కిడ్స్ స్టూడియోలలో అయితే ఫోటోషూట్స్ అయితే చేసిన, చాలా బాగా వచ్చినాయి. సో ఇందులో అయితే కాంటాక్ట్ నెంబర్ అండ్ విజిటింగ్, ఈ విజిటింగ్ కార్డులో అయితే కాంటాక్ట్ నెంబర్ అండ్ అడ్రస్ అయితే ఉంది చూడండి. సో ఇది కూడా ఒక కిడ్స్ స్టూడియో అనుకోండి. కిడ్స్ స్టూడియో చేసుకోవడానికి దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ ఇవి. ఈ కిడ్స్ స్టూడియో అయితే వీళ్ళు వీళ్ళైతే చెన్నైలో ఉందంట అండి మెయిన్ ఆఫీస్ అయితే. సో వీళ్ళైతే సిటీలో సిటీలో కాదు మనం మొత్తం ఇండియాలో ఎక్కడికైనా మనకి స్టూడియో అయితే రెడీ చేస్తారంట అండి. సో వాళ్ళ విజిటింగ్ కార్డ్ అయితే చూడండి ఒకసారి. సో ఇందులో అడ్రస్ అయితే ఉంది చూడండి. కానీ వీళ్ళ ఆఫీస్ వచ్చేసి మాత్రం చెన్నైలో ఉంది. వేరే స్టేట్లోంచి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది కూడా అసలు ఇందులో ఇక్కడైతే స్టాల్స్ పెట్టిర్రు. నేను అదే షాక్ అయినా, అసలు వేరే స్టేట్ వాళ్ళు కూడా ఇక్కడ స్టాల్స్ పెట్టడం అనేది మామూలు విషయం అయితే కాదు. ఇదైతే కిడ్స్ స్టూడియో ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇది చూడండి.
వీళ్ళు ఏంటంటే అండి ఓన్లీ ఫర్ బేబీస్కి, సో బేబీస్కి సంబంధించిన kids studios and new born కూడా. సో ఇంకా ప్రీ వెడ్డింగ్ దానికి సంబంధించిన అయితే స్టూడియో అయితే ఏం లేదు. సో దీనికి సంబంధించిన అయితే వీళ్ళ దగ్గర ఉంది ఎక్విప్మెంట్. చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి పిల్లలకి. ఇక్కడైతే ఫ్యాబ్ ల్యాబ్ వాళ్ళదైతే ఒక స్టాల్స్ ఉందండి. ఇక్కడైతే camera cards and so hard డిస్క్లు, సో దానికి సంబంధించిన స్టాల్ అయితే ఉంది. ఈ స్టాల్స్లో అయితే బ్యాక్గ్రౌండ్స్ కర్టన్స్ ఉన్నాయండి. సో మనకి కిడ్స్ స్టూడియోకి కానీ ఇంకా సో ఇక నా కిడ్స్ స్టూడియోకా అన్నీ ఉన్నాయి అన్న, ఆలా కర్టన్స్, ఆలా బ్యాక్గ్రౌండ్స్, సో ఆల్ బ్యాక్గ్రౌండ్స్ అయితే ఉన్నాయి. మనకు నచ్చినట్టు మన నచ్చిన థీమ్ అయితే మనం సెట్ చేసుకోవచ్చు మన స్టూడియోలో. వీళ్ళ దగ్గర ఉన్న థీమ్స్ అయితే చూద్దాం ఒకసారి. వీళ్ళ షాప్ అయితే మన సిటీలో లేదంట అండి, ఓన్లీ ఫర్ చెన్నైలో ఉంది. అడ్రస్ అయితే చూడండి. ఈ థీమ్స్ అయితే నాకైతే మామూలుగా నచ్చలేదు అసలు. ఇవన్నీ బ్యాక్గ్రౌండ్స్ నాకైతే నా స్టూడియోకి ఒక పది పది పదిహేను ఆరు ఇరవై తీసుకున్నా కూడా సరిపో అనిపిస్తుంది. సో ఇక్కడ కనిపిస్తున్నాయి ఏంటంటే అండి, ఇది మనకి పిహెచ్డి ఫైల్స్ ఇస్తారు, సేల్ చేస్తారంటే ఇవి. ఈ పిహెచ్డి ఫైల్స్తో మన ఫొటోస్ మనము నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. ఇది మా ఫోటోగ్రాఫర్స్కి, ల్యాబ్ వాళ్ళకి యూజ్ అవుతాయండి ఇవి. ఇక్కడ కూడా ఒక ఎల్ఈడి స్టాల్స్ అవుతుంది, ఎల్ఈడి ఫ్రేమ్స్. సో ఇక్కడ ఒక త్రీ డీ ప్రింటర్ అవుతుందండి, వుడ్ మీద ఇలా ఫొటోస్ ప్రింట్ చేసుకోవడానికి. సో ఈ ప్రింటర్ ఏంటంటే అండి, ఇది చూడండి, వుడ్ మీద ప్రింట్ చేసుకోవచ్చు, అలా గ్లాస్ మీద. సో అండ్ ఇది ఏంటంటే ఓన్లీ సింగిల్ కలర్లో ప్రింట్ అవుద్ది. సో ఓ ప్రింటర్, ఆ ప్రింటర్లో ప్రింట్ చేసుకోవచ్చు అన్నవి ఈ కీ చైన్స్. ఇది ఇది వేరే printer. ఆహా, okay okay.
Fibre marking machine twenty watts thirty watts.
ఇది ఫైబర్ మార్కింగ్ మిషను. సో ఇట్లా మెటల్స్ మీద metals మీద ప్రింట్ చేసుకోవడానికి ఇది ప్లాస్టిక్.
Yes, hard plastic, hard plastic.
So ఇట్లా పెన్స్ మీద కూడా కదా, pens, key chains, so bottles. So ఇది చూడండి, ఇది ఇలాంటి మిషన్ మీదనే ప్రింట్ చేస్తారు. ఈ డిజైన్ చూడండి టిఫిన్ బాక్స్ పైన. సో మనకి ఇలాంటి డిజైన్స్ నచ్చినట్టుగా మనం డిజైన్ చేసుకోవచ్చు. సో ఇలాగా.
మనకి సిటీలో అయితే వీళ్ళ విజిటింగ్ కార్డ్ చూడండి, వీళ్ళ అడ్రస్.
ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు రాదు. పెన్స్ పైన ఫోటో పడదు.
ఇదంటే త్రీ డేసే ఉంటుంది కదా మనకి స్టాల్స్.
నేమ్స్ అయితే
సో కంప్లీట్ ఏమేమి మిషన్స్ ఉన్నాయో చూడండి వీళ్ళ దగ్గర. సామ్సంగ్ మానిటర్స్ అయితే ఉన్నాయి. రెడ్డి గారు ఈ స్టాల్ కూడా కేరళ వాళ్ళదే. సో దీంట్లో ఏంటంటే మనకి ఎఫ్సిబికి సంబంధించిన కలర్ లట్స్ అవి దొరుకుతాయి చూడండి ఈ స్టాల్స్లో. లక్ష్మణ్ వుడ్స్, ఇది కూడా కిడ్ స్టూడియోది. సో వీళ్ళు కూడా కిడ్ స్టూడియోస్ అండ్ ప్రీ వెడ్డింగ్కి సంబంధించిన స్టూడియోస్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. సో వీళ్ళదైతే కేరళలో ఉందంట అండి. ఇక్కడ కూడా స్టాల్ పెట్టారు వీళ్ళు. నైస్. సో ఇవన్నీ పిహెచ్డి ఫైల్స్ అండి, మేము ఫోటోగ్రాఫర్స్ యూజ్ చేసే ఫైల్స్. సో డిజైనర్స్కి ఇట్లా. ఇవి పిఎన్జీ అంట. థీమ్స్ అయితే బాగున్నాయి వీళ్ళ దగ్గర. ఇది మన ఫోటోషూట్స్కి కాస్ట్యూమ్స్ వీళ్ళ దగ్గర రెంట్ ఉంది, సేల్ ఉందంటండి. సో ఒకసారి వీళ్ళ విజిటింగ్ కార్డ్ అడ్రస్ చూద్దాం. ఇప్పుడు కార్డు ఇవ్వండి ఒకసారి. సిటీ టూ ప్లేసెస్లో ఉన్నాయండి, టూ బ్రాంచెస్. ఎల్బీనగర్లో ఉంది, అమీర్పేటలో ఉంది. సో రెంట్కి కానీ రెంట్ అండ్ ఇదా ఇది మన ఇక్కడ గింబల్ స్టాల్ అయితే ఉందండి, గింబల్కి సంబంధించింది. హాల్ టూ కూడా కంప్లీట్ అయింది. నెక్స్ట్ హాల్ త్రీకి అయితే వెళ్దామండి. సో హాల్ త్రీలో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది చూద్దాము.
మొత్తం ప్రీ వెడ్డింగ్ ఆటోమేటిక్గా మీకు ఇక్కడ వస్తాయి చూడండి. ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోల్డర్లో ఫోటోస్ వస్తాయి. Free session, only free session for one month every month.
Edit point Ramesh sir వాళ్ళ స్టాల్స్ అయితే ఇక్కడ ఉందండి.
అన్ని మన సాఫ్ట్వేర్స్ అప్లికేషన్స్ అన్నిటి మీద కూడా డెమాన్స్ట్రేషన్ ఉంటుంది. ఎడిటింగ్ కావాలి, డిజైనింగ్ కావాలంటే మన ఆఫీస్ రావాలి. పద్మారావు.
ఇక్కడైతే ఒక స్టాల్ ఉంది చూడండి. సో ఇప్పుడు ప్రతి ఈవెంట్లో పెడుతున్నారు కదా త్రీ సిక్స్టీ డిగ్రీ అని. సో అదే వీళ్ళ స్టాల్ ఇది. ఈ అడ్రస్ కూడా ఇస్తా వీళ్ళది. వీళ్ళే కూడా చెన్నైలో ఉందంట అండి ఆఫీసు. చెన్నై వాళ్ళు ఇక్కడ స్టాల్స్ పెట్టారు.